Welcome to D6. This is Professor Vinod Kumar. Sarpanch ఎన్నికల్లో ఒక విచిత్రమైన సంఘటన మనకు చోటు చేసుకుంది. ప్రధానంగా నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలం లట్టుపల్లి, ఈ లట్టుపల్లి గ్రామానికి చెందిన కమతం నందిని శ్రీనివాస్ రెడ్డి, ఈ మేడం వారు హుటాహుటిన ముగ్గురు పిల్లలు అమెరికాలో స్థిరపడ్డారు. ఆ 6 ఏళ్ళు పిల్లల వద్ద ఉన్నది, మళ్ళీ అమెరికా నుండి వచ్చింది. గ్రామానికి జనరల్ కేటాయించడం, ముగ్గురు ఆడపిల్లల నిబంధన ఎత్తివేయడంతో నందిని హుటాహుటిన అమెరికా నుంచి వచ్చి సర్పంచిగా నామినేషన్ వేసింది. ఇప్పటిదాకా మంచిగా అక్కడ అంతా డెవలప్ అయింది, పిల్లలు డెవలప్ చేసుకున్నది, వచ్చింది. వచ్చి ఇక్కడ సర్పంచ్గా జనరల్ కాగానే నామినేషన్ వేసింది. ఆమె ఇచ్చిన హామీలు ఏంది? బీమా హామీకే 5 ఏళ్లలో 4.5 లక్షలు, ఇంటింటికి 5 లక్షల బీమా అనేది ఇది ఫ్రీగా వచ్చేస్తుంది. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చేస్తుంది. 5 లక్షల బీమా ఫ్రీ. అది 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 ఈమె దీంతో ఈమె పెట్టేది ఏం లేదు, ఈమె చేసేది ఏం లేదు. దీంట్లో ఆంధ్రజ్యోతి ఏదో కథలు పడి రాసింది, కానీ 42.5 లక్షలు పెట్టాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఇంటింటికి బీమా 25 రూపాయలు ఎంతో కట్టాలి సంవత్సరానికి. ఆ 25 రూపాయలు కడితే ఎన్ని ఇండ్లు ఉన్నాయో అన్ని 25 రూపాయలు అవుతాయి. దానికి 42 లక్షల రూపాయలు అయితే 5 ఏళ్ళ అని చెప్పి అనడం అది ఒకటి అబద్ధం, అంత కాదు. సో 700 గడపలు ఉన్నాయి అంటున్నాడు. 700 గడప ఉన్నప్పుడు 700 ఇంటూ 25 రూపాయలు చొప్పున ఇచ్చినా సరే ఎంత అవుతుంది? అన్ని లక్షలు కానే కాదు. రెండవది ఉచిత అంబులెన్స్, గ్యాస్ సిలిండర్. ఉచిత గ్యాస్ సిలిండర్ ఆల్రెడీ ప్రభుత్వం సగం ఇస్తుంది, సగం సబ్సిడీ ఇస్తుంది. మళ్ళీ ఈమె సగము దాంట్లో రేట్ ఉచితంగా ఇస్తా అంటే ఇంకో 500 యాడ్ చేస్తుంది, అదొక 500. తర్వాత ఇంకా ఆమె ఏం చేస్తుంది? ఉచిత అంబులెన్స్ ఒకటి వాళ్ళు తీసుకురావచ్చు. బాండ్ పేపర్పై 22 హామీలు ఇచ్చిందట. ఏంటిది? సీసీ కెమెరాలు ఏర్పాటు చేసడం, దహన సంస్కారాలకి ఆమె అవి 10,000 రూపాయలు, అంత్యక్రియల కోసం వైకుంఠ రథం వితరణ చేయడం, వితరణ చేస్తానని హామీ, తర్వాత ఉన్నత చదువులకు ఆర్థిక సాయము, గ్రంథాలయం ఏర్పాటు, శివరాత్రి, శ్రీరామనవమి, మొహరం సందర్భ ఊర్లో అన్నదానము, రంజాన్లో ఇఫ్తార్ విందు, గ్రామ భద్రత కోసం అన్ని వీధుల్లో సీసీ కెమెరాలు. ఇవన్నీ ఏంటంటే ఈమె ఓట్ల కోసం మాత్రమే ఇచ్చిన హామీలు తప్ప నిజంగా వాళ్ళ బతుకులు మార్చే కార్యక్రమం కానే కాదు అది. ఎందుకంటే అక్కడ ఇవ్వాల్సింది, ఆమె చేయాల్సింది ఏంది? వాళ్ళకు భద్రత, మంచినీరు, ఫస్ట్ మంచినీరు ఇవ్వాలి, క్లీన్ వాటర్, క్లీన్ ఎన్విరాన్మెంట్, అలాగే health, clean health. So clean health, clean environment, clean education కూడా, స్టాండర్డ్ ఎడ్యుకేషన్, రోడ్లు, ఇల్లు లేని వారికి ఇల్లు, అలాగే భూమి లేని వారికి భూమి, అది కూడా ప్రభుత్వ భూమి, ఆమె సొంతంగా కొనిచ్చేది ఏమి ఉండదు.
సో ఇవన్నీ ఒక పద్ధతి ప్రకారంగా చేస్తే గ్రామం బాగుపడుతుంది. కానీ ఈ ఉచిత గ్యాస్ సిలిండరు ఇవన్నీ, లేదంటే బీమా, 5 లక్షల బీమా అనేది కామన్గా గవర్నమెంట్ ఇచ్చే బీమా ఉంది, అవసరం మళ్ళీ ఇవి ఇవ్వాల్సిన అవసరం లేదు. అలాగే సబ్సిడీ ఆల్రెడీ గవర్నమెంట్ ఇస్తున్నది సిలిండర్ మీద, ఇవి ఇవ్వాల్సిన అవసరం లేదు. గ్రంథాలయాలు గవర్నమెంట్ ఏర్పాటు చేస్తుంది. శివరాత్రి, శ్రీరామనవమి, మొహర్రంకు ఊర్లో అన్నదానం అవసరం లేదు, ఆల్రెడీ ప్రజలు చేస్తారు. ఇట్లాంటి పనికిరాని కార్యక్రమాలు అన్నీ కూడా ఈ పనికిరాని సర్పంచ్ చేసి అక్కడ పోయి మంచిగా డెవలప్ అయ్యి బాగా సంపాదించుకొని వచ్చి ఇక్కడ వచ్చి ఈ తాత్కాలిక ఉపశమనాలతోని ఇవాళ ప్రజల్ని మోసం చేసే ప్రోగ్రాం ఆమె చేయబోతుంది. తస్మా జాగ్రత్త ప్రజలారా, ఇట్లాంటి ఉచితాలకు మోసపోయి ఓట్లు వేయకండి, ఇట్లాంటి వాళ్ళని గెలిపించకండి. ఎందుకంటే వీళ్ళు స్వార్థపరులు, వాళ్ళు పోయి అమెరికాలో స్థిరపడ్డారు, హాయిగా డెవలప్ అయిన వచ్చి ఇవాళ వీళ్ళు వచ్చి ఏదో వచ్చి జనరల్ కాగానే వచ్చింది, లేకపోతే జనరల్ కాకపోతే వచ్చేది కాదు ఇక్కడికి. సో ఊర్లో జనరల్ అయింది కాబట్టి వచ్చింది. కాబట్టి ఇట్లాంటి స్వార్థపరులని నమ్మి మోసపోయి ఆ ఉచితాల పేరు మీద ఇప్పటికే ప్రభుత్వాలు చాలా ఘోరాతి ఘోరంగా మోసం చేస్తూ ఇవాళ ప్రజల్ని వంచిస్తున్నాయి. సో ఆ వంచనలో భాగంగా ఇవాళ ప్రజలకు వాళ్ళ సమగ్రంగా డెవలప్ అయ్యే విధంగా, వాళ్ళ కుటుంబం డెవలప్ అయ్యే విధంగా, వాళ్ళకు ఇంటికో ఉద్యోగం, అది ప్రైవేట్దైనా ప్రభుత్వందైనా కల్పించాలి. లేదా అట్లాగే లేదా ఉద్యోగం లేకపోతే స్వయం ఉపాధి కల్పించాలి. అంతేకాకుండా మంచి మంచి స్కూలు ఏర్పాటు చేసే విధంగా కృషి చేయాలి. మంచి హాస్పిటల్ ఉచితంగా, ఇవన్నీ ఇట్లాంటి క్లీన్ వాటర్, క్లీన్ హెల్త్ ఇట్లాంటివి అన్నీ పెట్టాలి. కానీ పనికిరాని పథకాలన్నీ పెడతానని చెప్పేసి 22 ఇచ్చిన హామీలంతా ఒక చెత్త హామీలు. చాలా వరకు ఇలా 90% చెత్త హామీలే, ఓట్ల కోసం దండుకునే హామీలే. కాబట్టి ఇట్లాంటి ఓట్లను దండుకునే ఈ ఆడబిడ్డ పుడితే 5,000 ఇవన్నీ పనికిరాని హామీలని ఇస్తున్న ఈ లట్టుపల్లి సర్పంచ్గా నా నందిని సిద్ధారెడ్డి శ్రీనివాసరెడ్డిని ఘోరంగా ఓడియండి. లేకపోతే ఇట్లాంటి వాళ్ళు గెలిస్తే మొత్తం గ్రామం అంతా పూర్తిగా చెడిపోయే ప్రోగ్రాంలోనే ఉంటుంది. గ్రామం డెవలప్ కాదు. గ్రామం డెవలప్ కావాలంటే శాస్త్రీయంగా, సమగ్రంగా గ్రామాభివృద్ధి దిశగా ఆలోచన చేసే వ్యక్తులను, నిజాయితీ పరులను, సమర్థులను, మన గ్రామాన్ని ప్రేమించేటోళ్ళని, అమెరికాను ప్రేమించేటోళ్ళని కాదు, వాళ్ళని గెలిపేయండి. ఖచ్చితంగా ఆ దిశగా మీరు ప్రజలు ఆలోచించాలి. నేను చెప్తున్నట్టుగా గ్రామం అభివృద్ధి అయితే దేశం అభివృద్ధి అవుతుంది. గ్రామం అభివృద్ధి కావాలంటే కుటుంబం అభివృద్ధి కావాలి. కుటుంబం అభివృద్ధి కావాలంటే మంచి విద్య కావాలి, మంచి వైద్యం కావాలి, మంచి ఉపాధి కావాలి, లేదా ఉద్యోగం కావాలి, లేదంటే వ్యవసాయం చేసుకునే భూమి కావాలి, ఉండడానికి ఇల్లు కావాలి. ఇవి చాలా కీలకమైన విషయాలు. ఆ దిశగా అడుగులు వేసి అంత మంచి అవినీతి, రూపాయి అవినీతి పాల్పడిన వ్యక్తులను గెలిపించాలని, అట్లాంటి వాళ్ళని గెలిపించాలని, ఇట్లాంటి చిరరగాలను వద్దని ఈ నందిని శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళను ఓడగొట్టాలని, కమతం నందిని శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళను ఓడగొట్టాలని ఆర్పిఐ భావిస్తుంది, మా T6 కూడా భావిస్తుంది. మీ అభిప్రాయం కూడా తెలియజేయండి. జై భీమ్, జై పూలే, జై పెరియార్.